నమస్తే అండి. ఈరోజు కథ అసలైన పలుకుబడి. ఉత్కల రాజ్య నివాసి అయిన ఉమాకాంతుడనే వ్యాపారి ఆ రాజ్యం వదిలి విజయపురి సంస్థానంలోని సీతాపురంలో చాలా కాలంగా పట్టుబట్టల వ్యాపారం చేసుకుంటున్నాడు. ఆ గ్రామంలో రాజయ్య, రంగయ్య అనే ఇద్దరు భూస్వాములున్నారు. వాళ్ళు గ్రామ పెత్తనం కోసం తరచూ తగవులాడుతూ ఉండేవాళ్ళు. ఆ కారణం వల్ల వాళ్లను సమర్థించే ప్రజలు రెండు పక్షాలుగా చీలిపోయారు. ఉమాకాంతుడు మాత్రం తాను కేవలం వ్యాపారం కోసం వచ్చినవాడు కావడం చేత గ్రామంలోని గొడవలకు దూరంగా ఉంటూ ఉండేవాడు. ఇందువల్ల పరస్పరం ద్వేషించుకునే గ్రామంలోని ఇరుపక్షాల వాళ్ళు ఉమాకాంతునికి తమ సొంత సమస్యలు చెప్పుకుని సలహాలు అడుగుతూ ఉండేవాళ్ళు. గ్రామంలో ఎంతో కాలంగా శిథిలావస్థలో ఉన్న శివాలయం ఒకటి ఉంది. ముసలి జమీందారు పోయి ఆయన కొడుకు అధికారానికి వస్తూనే ఆలయాన్ని బాగుచేయించి దాని పేర కొంత పొలం మాన్యంగా ఇవ్వదలిచాడు. కొత్త జమీందారు ఈ సంగతి సీతాపురం గ్రామస్తులకు తెలియజేస్తూ శివాలయానికి ధర్మకర్తగా ఉండదగిన వ్యక్తి ఎవరైనది నిర్ణయించమని వర్తమానం పంపాడు. రాజయ్య, రంగయ్య పక్షాల వాళ్ళు ఎన్ని సంప్రదింపులు చేసి రాజీ మార్గాలు ఆలోచించి కూడా తమలో ఎవరు ధర్మకర్తగా ఉండాలో తేల్చుకోలేకపోయారు. ఒక నెల రోజులు గడిచినా సీతాపురం నుంచి జమీందారుకు ఎలాంటి జవాబు రాలేదు. ఆయన తన నౌకర్ల ద్వారా గ్రామ పరిస్థితిని తెలుసుకున్నాడు. ఈసారి ఆయన సీతాపురానికి తన దివాణం ఉద్యోగిని పంపాడు. అతడు జమీందారు మాటగా గ్రామస్తులకు ఇలా చెప్పాడు. మీ గ్రామంలో ఉంటున్న విదేశ వ్యాపారస్తుడైన ఉమాకాంతుడు అందరికీ సన్నిహితుడనే సంగతి మాకు తెలిసింది. ఆలయానికి ధర్మకర్తగా అతడుండటం ఎవరికీ అభ్యంతరకర కారణం కాదు అన్న నమ్మకంతో అతన్ని ధర్మకర్తగా నియమిస్తున్నాం. ఇందుకు గ్రామస్తులు అభ్యంతరంగాని ఆమోదంగాని తెలపకుండా మౌనంగా ఊరుకున్నారు. అప్పుడు ఉమాకాంతుడు కల్పించుకుని దివాణం ఉద్యోగితో, అయ్యా, నేను చెప్పబోయేది జమీందారు గారికి క్షమాపణపూర్వకంగా విన్నవించుకుంటున్నట్లు తెలియజేయండి. ధర్మకర్త లాంటి గొప్ప పదవికి నేను అర్హుణ్ణి కాదు అన్నాడు. దివాణం ఉద్యోగి వెళ్ళిపోయాడు. భర్త ఇల్లు చేరే లోపల పొరుగువాళ్ల నుంచి సంగతి తెలుసుకున్న ఉమాకాంతుని భార్య భర్తతో, నువ్వు చేసిన పని తెలివైనది అనుకుంటున్నావా? నీకు గ్రామంలో ఉన్న పలుకుబడి గురించి విన్నాకనే గదా జమీందారు నిన్ను ఆలయ ధర్మకర్తగా ఉండమని కోరింది. దేశం కాని దేశంలో లభించిన గౌరవాన్ని చేజేతులా వదులుకున్నావు అని దెప్పి పొడిచింది భర్తను.
దానికి ఉమాకాంతుడు శాంతంగా, వెర్రిదానా, తగువులు దెబ్బలాటల్లో మునిగితేలే ఏ గ్రామస్తుల మధ్య అయినా తటస్థంగా పోయే నా బోటి వాళ్లకు ఎప్పుడూ ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది. దాన్ని పలుకుబడి అనుకోవటం మాత్రం పొరపాటు. నిజంగా నాకున్నది పలుకుబడే అయితే జమీందారు ధర్మకర్తగా ఎవరుంటారు అని మొదట కబురు పంపినప్పుడే అందరూ ఏకగ్రీవంగా నా పేరే సూచించేవాళ్ళు. ఆ రాజయ్య రంగయ్యలు పదవి తమలో ఏ ఒక్కరికో కావాలనుకునే ఏ జవాబు ఇవ్వకుండా ఊరుకున్నారు అన్నాడు భార్యతో. ఆ తర్వాత 2 నెలలు గడిచే లోపల ఆలయ పునరుద్ధరణ జరిగింది. ప్రారంభోత్సవానికి వచ్చిన జమీందారు గ్రామస్తులను సమావేశపరిచి, గ్రామ పెద్దరికం కోసం మీలో మీరు తగవులాడుకుంటున్న సంగతి ఆ మధ్యనే తెలిసింది. ఆలయ ధర్మకర్త అంటే గ్రామ పెద్ద కాదు, దేవుడి ప్రధాన సేవకుడు. అందుకు మీరంతా ఏకగ్రీవంగా ఆమోదించగల వ్యక్తి గ్రామంలోనే లేడా అని అడిగాడు వాళ్ళందర్నూ. ఆ మాటలతో రాజయ్య రంగయ్యలకు తమ తమ గ్రామ పెత్తందారీతనానికి భంగపాటు కలగదు అన్న నమ్మకం కుదిరింది. ఆ క్షణంలో ఇద్దరూ శత్రుత్వం మరిచి కూడబలుక్కుని జమీందారుతో, మా ఇద్దరి పలుకుబళ్ళు గ్రామంలో సగం సగం జనానికే పరిమితమైపోయినాయి. ఉమాకాంతుడు అలా కాక గ్రామ ప్రజలందరితోనూ పలుకుబడి ఉన్నవాడు. ఆయన్ని ధర్మకర్తగా నియమించేందుకు మా అందరి ఆమోదం తెలుపుతున్నాం అన్నారు. జమీందారు అక్కడికక్కడే ఉమాకాంతుణ్ణి శివాలయం ధర్మకర్తగా నియమించాడు. ఈ సంగతి విన్న ఉమాకాంతుడి భార్య భర్త ఇంటికి రాగానే, ఆనాడు జమీందారు గారి మాట తోసిపుచ్చినవాడివి ఈవేళ ఎలా అంగీకరించావు అని అడిగింది భర్తను. దానికి ఉమాకాంతుడు, ఆనాడు జమీందారు గారొక్కరే నన్ను ధర్మకర్తగా ఉండమని కోరారు. కానీ ఈనాడు బద్ధశత్రువులైన రాజయ్య రంగయ్యలు కూడా కోరారు. అది అసలైన పలుకుబడి అంటే అన్నాడు భార్యతో. కథ సమాప్తం. మరో కథ జ్ఞానోదయం. వెంకటప్పకు మేనమామ కూతురు తాయారుతో పెళ్లి నిశ్చయమైంది. తల్లిదండ్రుల బలవంతం మీదనే అతడు ఈ పెళ్లికి ఒప్పుకున్నాడు. అయినా అతడి బంధువులు స్నేహితులు మాత్రం తాయారు అనాకారి, పైగా గయ్యాలి, రణపెంకి, అలాంటి దాన్ని వెంకటప్ప చేసుకోబోతున్నాడంటే మేనమామ ఆస్తి కోసం తప్ప మరేం కాదు అని చాటుగా అనుకోసాగారు. అసలే తాయారును పెళ్లాడటం ఇష్టం లేని వెంకటప్పకు ఈ మాటలు చాలా బాధ కలిగించినాయి. అతడు ఒక రాత్రివేళ ఇల్లు వదిలి అక్కడికి 10 ఆమడల దూరంలో ఉన్న సదానందస్వామి ఆశ్రమానికి వెళ్ళి ఆయన సన్యాసి శిష్యగణంలో కలిసిపోయాడు. 6 నెలలు తిరక్కుండానే వెంకటప్ప ఆశ్రమ నియమాలకు కట్టుబాట్లకు తట్టుకోలేక బేజారెత్తి ఇంటికి తిరిగి వస్తూనే తనకు తాయారుతో పెళ్లి ఇష్టమేనని తల్లిదండ్రులకు చెప్పాడు. వారం తిరక్కుండానే పెళ్లి జరిగిపోయింది.
వెంకటప్ప స్నేహితుడు అతడితో నవ్వులాటగా, సంసారం చేయలేక విసిగెత్తి సన్యాసుల్లో కలిసిన వాళ్ళున్నారు, కానీ నీలాగా అందుకు భిన్నంగా ప్రవర్తించిన వాళ్ళను మేమెరగం ఇప్పటి వరకు అన్నారు. దానికి వెంకటప్ప నవ్వి, ఇందులో ఆశ్చర్యపడవలసిందేమీ లేదు. 6 నెలల పాటు సన్యాసుల మధ్య కాలం గడిపాకే నాకు తాయారుతో కాపురం స్వర్గప్రాయంగా ఉంటుంది అన్న నమ్మకం కలిగింది అన్నాడు నవ్వుతూ. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథ పాలకవర్గం. రంగాపురం జమీందారు వీలు కుదిరినప్పుడల్లా తన జమీలోని గ్రామాలను సందర్శించి ప్రజల మంచి చెడ్డలు విచారించేవాడు. ఒకసారి ఆయన రామాపురం అనే ఊరు వెళ్ళినప్పుడు గ్రామ ముఖ్యుల సమావేశం శివాలయం మండపంలో ఏర్పాటు చేయబడింది. జమీందారు, గ్రామాధికారి వేదిక మీద కూర్చున్నారు. గ్రామస్తులు ఒక్కొక్కరే సభకు రాసాగారు. కానీ వచ్చిన వారంతా వేదిక ముందున్న 4 ఖాళీ కుర్చీలను వదిలి వాటి వెనుకగా సర్దుకు కూర్చోసాగారు. జమీందారు కొంచెం ఆశ్చర్యపోయి, కుర్చీలు అలా ఖాళీగా వదిలేశారేం? గ్రామ ముఖ్యులు కొందరైనా వాటిల్లో కూర్చోండి అన్నాడు. జమీందారు అలా అనగానే జనం మధ్యలోంచి ఒకడు లేచి, వస్తాదు వీరయ్య, కల్లుపాక పాపయ్య, రంగసాని తమ్ముడు బంగార్రాజు, వడ్డీ వ్యాపారి వరహాలశెట్టి ఈ పాటికి సభకు బయలుదేరే ఉంటారు. వారిని కింద కూర్చోమనడం బాగుండదు కదా అన్నాడు. దానితో జమీందారుకు గ్రామ పరిస్థితి అర్థమైపోయింది. ఆయన గ్రామ అధికారికేసి కొరకొరా చూసి, గ్రామ పాలకవర్గంగా నీకు సహాయపడుతున్న వాళ్ళు ఇలాంటి వాళ్ళన్నమాట అని నిన్ను గ్రామాధికారి పదవి నుంచి ఇప్పుడే తొలగిస్తున్నాను. నిండు సభలో ఉన్న సంగతి ధైర్యంగా చెప్పిన ఆ ఆసామి ఇక నుంచి గ్రామాధికారి అన్నాడు. సభలో ఉన్న వారంతా దీనికి సంతోషంగా చప్పట్లు చరిచారు. కథ సమాప్తం. మిత్రులారా, మరో కథతో మళ్ళీ కలుద్దాం.